కృత్తిక నక్షత్ర మాస ఫలాలు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఈ నెలలో చంద్ర కుజగ్రహ అనుకూలతను రవి, రాహు, శని గ్రహాలు ఆపే ప్రయత్నం చేస్తాయి. చంద్ర, శుక్రగ్రహాల అనుకూలతతో మిత్రుల సహాయ సహకారాలు, ఉద్యోగంలో అభివృద్ధి, దాంపత్య సౌఖ్యం కలుగుతాయి. కాని గురుగ్రహ ప్రభావం కష్టమేగాని ఫలితం రానియదు. అంతేకాక దాంపత్య సౌఖ్యం కలుగనీయదు. దోష శాంతికి రోజూ కుంకుమ ధారణ చేయండి. రాహుకేతు గ్రహాలు కలిసి కొంచెంగా మొదలైన అనారోగ్యాన్ని పెంచి ప్రాణం మీదకు తెచ్చే ప్రయత్నం చేస్తాయి. దోష శాంతికి మేడలో వెండి లాకెట్ ధరించండి. గణపతి పూజ చేయండి. ఎవరితోనూ వాదన చేయకండి. శుభం. మీ నెలవారీ నక్షత్ర జాతకం కోసం కృష్ణ సాయి స్పిరిచువల్ సెంటర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితమైన జాతక పరిశీలనకు సూచనలకు కృష్ణ సాయి ఆధ్యాత్మిక కేంద్రంను సంప్రదించండి. ఫోన్ నంబర్ ఎనిమిది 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 ఐదు సున్నా ఆరు రెండు సున్నా ఒకటి ఐదు.